నమస్కారం అండి. మనం ఇప్పుడు పవని నిర్మలా ప్రభావతి గారు రచించిన అమ్మా నువ్వు నాకొద్దు అనే కథను విందామా? మేడ రెండో అంతస్తు గది కిటికీలో నుంచి కిందికి చూశాడు హరి. తమ బంగళా చుట్టూరా ఉన్న కాంపౌండ్ వాల్ అందంగా హుందాగా ఉంది. గేట్లో నుంచి రాగానే నేరుగా సిమెంట్ చప్టా కిరువేపులా ఉన్న రకరకాల పూల మొక్కలు విరగబూసి బంగళాకే వింత సోయగాన్ని పంచిపెడుతున్నాయి. కుడి ప్రక్కగా ఉన్న ఫౌంటైన్ గిరగిరా తిరుగుతూ నీళ్లు చిమ్ముతోంది. ఎంతో ఆహ్లాదాన్ని అవన్నీ కలిగిస్తున్నాయని మనసును మభ్యపెట్టుకోవాలని ఎంతసేపుగానో ప్రయత్నిస్తున్నాడు హరి. ఆ కృత్రిమ అలంకారాలలో అందాలలో ఏదో మాలిన్యం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది హరికి. అది ఏమిటి? హరి పరిచిత కంఠస్వరం విని తిరిగి చూశాడు హరి. సురేఖ నిల్చునుంది. లేత ఆకుపచ్చ నైలాన్ చీర, నల్లని వెల్వెట్ స్లీవ్లెస్ బ్లౌజు, యవ్వనాన్ని లాక్కురావాలనే కృత్రిమ ప్రయత్నంతో చేసుకున్న జుగుప్సాకరమైన అలంకరణ. మరొక్కమారు పరీక్షగా చూశాడు తల్లివైపు. ముఖమంతా రంగు వేసుకుంది. పెదవుల లిప్స్టిక్ ఎర్రగా దుర్భరంగా ఉంది. చెవులకు వెళ్లాడుతున్న రింగులు ముత్యాలు హరి హృదయాన్ని మరింతగా ఊపుతున్నాయి. నొక్కుల నొక్కుల జుట్టు అక్కడక్కడ ముఖం మీదకొచ్చేలా లాక్కుని పొట్టిగా ముందుకు వేసుకున్న రెండు జడలతో ఏదో కథలో చదివిన కామినీ పిశాచాన్ని గుర్తుకు తెస్తోంది. ఏమిట్రా ఆ వెర్రిచూపు? సురేఖ మందలిస్తూ హైహీల్స్ టకటకలాడిస్తూ వచ్చి సోఫాలో కూర్చుంది. ఏమిటమ్మా ఈ వేషం? ఎంతో ప్రయత్నం మీద ఉబికి వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ అడిగాడు హరి. సురేఖ ఉలిక్కిపడింది. కొడుకువైపు తీక్షణంగా చూసింది. ఏమిటో ఎన్నడూ తనకు కలగని అభిమానమేదో అంతరాంతరాల్లో నుంచి వెలికి వచ్చి నర నరాన్ని నలిపివేస్తున్నట్లు అనిపిస్తోంది ఆమెకు హరి అడిగిన ఆ ఒక్క ప్రశ్నతో. తలవని తలంపుగా తనకేసి చూసుకుంది. 22 ఏళ్ల కొడుకు తననలా ఆపాదమస్తకము పరీక్షిస్తూ చిరాగ్గా ప్రశ్నిస్తుంటే ఎంత తల్లైనా తట్టుకోలేదేమో. లేని గాంభీర్యం తెచ్చుకుంటూ చొప్పదంటు ప్రశ్నలు వేయక, ఈరోజు కాలేజీకి వెళ్ళలేదే అంది. వెళ్ళలేదు, ఇక వెళ్ళను కూడా. ఏ, ఎందుకని? దానికి సమాధానం తర్వాత చెప్తాను. ముందు నువ్వెళ్ళి ఆ వేషం మార్చుకురా అమ్మా. హరి కంఠస్వరం గాద్గదికమైపోయింది. నీకేమైంది హరి? డాక్టర్ని పిలిపించనా? సురేఖ గాబరాగా లేచి నిల్చుంది. గబుక్కున వచ్చి ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు హరి. వద్దమ్మా, నాకేమి కాలేదు. నిన్నిలా చూస్తుంటే నాకు మతి పోతోందమ్మా. నిన్నేమైందో తెలుసా? ఏమైంది? కుతూహలంగా అడిగింది సురేఖ పెదవులపైకి కృత్రిమ చిరునవ్వు తెచ్చుకుంటూ. అదిగో ఆ పాడు నవ్వే వద్దమ్మా. సినిమాల్లో వేషం వేసి వేసి నీ ప్రతి కదలిక నటనే అయిపోతోంది, చిరాకు పడ్డాడు హరి. సర్లే, ఏమైందో చెప్పు. నిన్న ప్రాక్టికల్ ఒకటి పొరపాటు చేశాను. కాలేజీ ల్యాబొరేటరీలోని అద్దాలు పెట్టా, అందులోని పరికరాలు ముక్కలైపోయాయి నా పొరపాటు వల్ల. సుమారు 200 రూపాయలు ఖరీదు చేస్తాయి అవి. హరి ఆపాడు. పోనీ ఆ 200 పారేయలేకపోయావా? సురేఖ ఓదార్పుగా అంది. అలాగే అన్నాను, కానీ ఒక్కసారిగా పక్కున నవ్వారు తోటి విద్యార్థులు, లెక్చరరు అందరూ.
ఎందుకు? సురేఖ ఆశ్చర్యంగా చూసింది. అదే నాకు అర్థం కాలేదు. ముందుగా లెక్చరర్ భాస్కర్రావు నా వీపు తట్టాడు నవ్వుతూ. నీకే ప్రఖ్యాత సినిమా తార కొడుకువు, 200 కాదు 2000 పారేస్తావు. మీ అమ్మ ఒక్క సినిమాలో నటించి సంపాదించే డబ్బుతో ఇలాంటి 4 ల్యాబొరేటరీలైనా పగలగొట్టి మళ్ళీ కొనేయగలవు నువ్వు. అది కాదు పాయింట్. నీలానే ప్రయోగాలు పాడు చేసి పరికరాలను విరగ్గొట్టే విద్యార్థులంతా డబ్బు పారేస్తే తీరిపోతుందిలేమనుకుంటారు. ఇక్కడికొచ్చింది దర్పం చూపించుకోవటానికి కాదు, బుద్ధిగా చదువుకోవడానికి అన్నాడు. అంతా మరోమారు గొల్లున నవ్వారు. హరి కళ్ళు మూసుకుని సోఫాలో చతికిలబడ్డాడు. సురేఖ క్షణకాలం నిరుత్తరైంది. చూశావా అమ్మా, ఎక్కడ కాలేజీ, ఎక్కడ నా పొరపాటు? నీ ప్రసక్తి రావాల్సిన అవసరం ఏమిటి చెప్పు. అంతటితో అయిపోలేదా ఘట్టం. హరి బాధగా గతంలోకి వెళ్ళాడు. సురేఖకింక వినాలని లేదు, కానీ కొడుకు వాగ్ధోరణి ఆపే మార్గము సాహసము కూడా కనిపించలేదు. కాలేజీ కాంపౌండ్ దాటామో లేదో నువ్వు ఈ మధ్యన నటించిన పిక్చర్ తాలూకు బ్యాండ్ ఊరేగింపొస్తోంది. అదిగో సురేఖ, ఎంత బాగుందో చూసావుట్రా అన్నాడు శ్రీనివాస్ని బొమ్మకేసి చూపిస్తూ నాకు వినపడేలా. నీ మొహం మేకప్ అట్టహాసమే గాని దాని దగ్గరేముందిరా నా బొంద, మొసలిపీనుగా ఇంకా తగుదనమ్మా అంటూ హీరోయిన్ రోల్స్కి ఎగబడుతోంది. నేనే నిర్మాతనైతే ఆవిడ నా ఛాయలకు కూడా రాకుండా. ఇక వినలేకపోయాను. శ్రీనివాస్తో పాటు మిగతా 25 మంది కూడా పొట్ట చెక్కలైపోయేలా నవ్వారు. నా వెనకాల నడుస్తూ, హుష్, కాబోయే హీరో వాడు, వింటే బాధపడతాడు. అదో అప్పుడే మానసిక బాధను అనుభవించే ఎక్స్ప్రెషన్స్ చూపిస్తున్నాడు ఫేస్లో. పుండరీకాక్షం మాటలతో మరొకసారి నవ్వులు మిన్నుముట్టాయి. ఒక్క దూకుతో కారులో వచ్చి పడ్డాను. సురేఖ చిన్నగా నవ్వింది. దాందే ఉందిలే హరి, 10 మందికి పరిచయమైన ఏ ప్రముఖ వ్యక్తిని గురించైనా ఇలాగే పలు విధాలుగా విమర్శిస్తారు ప్రజలు. మంత్రులను దేశ నాయకులను విమర్శించడం లేదంటావా? అవన్నీ లెక్కకు తీసుకుంటే ఎలా బాబూ? నిజమేనమ్మా, కానీ నిన్న నా పరిస్థితి ఏమిటో ఊహించుకో ఒక్క నిమిషం. చెల్లాయిని అంతేనట వాళ్ళ స్కూల్లో. సినీతార కూతురివి, ఝామ్మని సినిమాల్లో చేరి ప్రతి ఒక్కడితో ప్రేమ ఘట్టాలు నటిస్తే సరిపోయాయి. నీకు ఈ చదువెందుకమ్మా, మా కంఠశోష మినహా మరేముంది అంటారుట మేడమ్సు ఏ పొరపాటు జరిగినా. అదంతా వాళ్ళ అక్కసు హరి. అంతస్తులోనూ కీర్తిలోనూ మనతో సరితూగలేరు. ఆ ఈర్ష్యను అలా వెలుబుచ్చుతారు. వాళ్ళ సంగతి వదిలేయమ్మా, మా సంగతి చూడు. నా మటుకు నాకు నిన్నొక్కొక్కసారి చూస్తుంటే అసహ్యం వేస్తుంది. మొన్న ఒకసారి కుమార్ ఇంటికి వెళ్ళాను. కుమార్ తెలుసు కదూ నీకు? చాలా బీదవాళ్ళని చెప్పావు. చాలామార్లు కాలేజీ ఫీజు కూడా కట్టావు అతనికి. అతడే కదూ? అవును, చాలా బీదవాళ్లే. కానీ అతనికున్న ఏదో సంపద, ఏదో తృప్తి, ఏదో ఆనందం నాకు లేవనిపించాయి ఆ క్షణంలో. సురేఖ పలకలేదు.
అమ్మా, ఇతడే నా స్నేహితుడు హరి, ఎన్నో మార్లు నన్ను ఆదుకున్నాడమ్మా అంటూ కేకేశాడు కుమార్. వాళ్ళమ్మ బయటకొచ్చింది. అలాగా నాయనా అంటూ కుతూహలంగా. నీ వయస్సే ఉంటుందమ్మా ఆవిడకు కూడా. దట్టమైన ముతక చీర రవికా ధరించింది. పమిట నిండుగా కప్పుకునుంది. గట్టిగా చుట్టిన జుట్టుముడితో, నుదుటకు పెద్ద కుంకుమ బొట్టుతో ఆమె అలా నా వైపు చూస్తుంటే అమృతం వర్షించినట్లయిందమ్మా. ఎన్నో మార్లు నిన్ను చూస్తున్నాను, ఎప్పుడు చూసినా ఏమిటోగా ఉంటావు. సురేఖ చిన్నగా నవ్వబోయింది కానీ ఎందుకో ఆమె కంఠంలో నుంచి నవ్వు సరళంగా రాలేక ఏదో అడ్డుపడినట్లు ఆగిపోయింది. మెల్లిగా తనను తాను సంభాళించుకుంది. చూడు హరి, చిన్న వయసు, అనుభవం తక్కువ నీకు, ఆవేశమూ ఎక్కువే. నీకు గుర్తుందా? సరిగ్గా నీకు 8 ఏళ్ల వయసు ఉంటుంది. దారిద్ర్యంతో మ్రగ్గిపోతున్న రోజులవి. బాబు, నీకు బహుశా గుర్తులేదేమో గానీ నాకు బాగా జ్ఞాపకం. కన్ను మూసినా తెరిచినా ఈనాడు ఆ పీడకల్లాంటి దృశ్యాలే కనిపిస్తాయి ఒక్కోసారి నాకు. గుండె జబ్బుతో మీ నాన్న చనిపోయారు. నువ్వు, నీ చెల్లెలు, నేను, చుట్టూరా దారిద్ర్యపు గాఢాంధకారం. బంధువులెవ్వరూ పట్టెడు అన్నం పెట్టలేదు. ఎన్ని రోజులు పస్తున్నామో, ఎంతటి నికృష్టపు జీవితం అనుభవించామో తెలుసా? హరి మాట్లాడలేదు. ఎలాగో అదృష్టం వరించింది. నా అందాన్ని ఎరగా వేశాను, నటనాచాతుర్యం చూపాను, బంతిని తన్నినట్లు పైకొచ్చాను. మీకు నాకు ఏ లోటు లేకుండా జీవితం ఆనందంగా గడిచిపోయేలా వసతి ఏర్పరిచాను. దారిద్ర్యపు ఛాయ కూడా మన మీద సోకకుండా చూస్తున్నాను. అందుకే ఈ వేషం వేస్తే తప్పే ఉందిరా? అదే నీ పొరపాటమ్మా. దారిద్ర్యాన్ని తరమగలిగావు గాని శాశ్వతమైన మాలిన్యాన్ని నీకు మాకు కూడా పట్టించావు. పోనీ ఇప్పుడు నువ్వు కోరిన స్థితికి వచ్చాం కదా, ఇంకా నీ ఈ వేషం ఏమిటి చెప్పు. సురేఖ దిమ్మెరపోయింది. ఏమని చెప్పాలి అనేదే సమస్య అయింది. చూడు బాబు హరి, సిరి కీర్తి రెండూ మనం కోరినప్పుడు వచ్చేవి కావు. అవి వస్తున్నప్పుడు పిచ్చి కారణాలు చెప్పుకుని నిరాకరించటం అవివేకం. ఎలాగూ ఒక మార్గంలోకి అడుగెట్టాం, అలాగే సాగుదాం. ఇప్పుడు నేనేం తప్పు చేస్తున్నానని నీ బాధ? కళాసాధన చేస్తున్నాను, కళామ తల్లికి సేవ చేస్తున్నాను అంటే నీకు ఈ మార్గమే బాగుందంటావు. కానీ మరో 4 రోజులు పోయాకైనా నీ మార్గాన్ని మార్చుకోక తప్పదేమో అన్నాడు హరి కోపంగా. అంటే ఎంతో శ్రమపడినా నువ్విప్పుడు అసలు వయసును దాచలేకుండా ఉన్నావమ్మా. మరికొన్ని రోజులు జరిగాక నిర్మాతలు ప్రేక్షకులు కూడా ఆ మాట నీ ముందే చెప్పేస్తారు. అమ్మా, ఎందుకు ఈ శుష్కవాదన? ఎంత దారిద్ర్యంలో మగ్గినా ఆనాడు నీకున్న గౌరవం వేరు. ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించినా ఈనాడు నీ మీద అందరూ నిలుపుతున్న దృష్టి వేరు. నీ తల్లి ఫలానా అంటూ నలుగురు నన్ను చూపిస్తుంటే నన్ను నేను చంపుకోవాలనిపిస్తోందమ్మా. సురేఖ పలకలేదు. ఒకప్పుడు మా అమ్మ పేరు సుబ్బలక్ష్మమ్మ అని చెప్పుకునేవాణ్ణి గర్వంగా. ఇప్పుడు సురేఖ అనబోతే తడబడిపోతున్నాను. ఒకప్పుడు వయసుకు తగ్గ నీ అలంకరణను చూసి చనువుగా నీ ఒడిలోకి పరిగెత్తుకొచ్చేవాణ్ణి. ఇప్పుడు ఎందుకో నిన్ను పరీక్షగా చూడాలంటేనే భయం వేస్తోందమ్మా.
చాలే వెధవాగుడు నువ్వు, కాలేజీ టైం కావస్తోంది, కారు రెడీగా ఉంది, వెళ్ళు హరి, నాకు షూటింగ్ ఒకటి ఉంది. సురేఖ కాఠిన్యాన్ని అరువు తెచ్చుకుంటూ లేచి నిల్చుంది. అమ్మా! హరి అరుపుకు రూమ్ ప్రతిధ్వనించింది. నే వెళ్ళను, అంతేకాదు ఇక ఒక్క క్షణం కూడా ఉండనిక్కడ, నే వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఎక్కడికి? గాబరాగా అడిగింది సురేఖ. ఎక్కడికో ప్రశాంతమైన ప్రకృతి తల్లి వడిలోకి వెళతాను. తన శీల సంపదతో, తన వయోరూప లక్షణాలతో బిడ్డలను తన ఎదలో దాచుకుని రక్షించగల నా తల్లి ఏనాడో చచ్చిపోయింది. ఇప్పుడున్న అమ్మ డబ్బు సంపాదించే ఒక యంత్రం. ఆ డబ్బుతో పాటు తన బిడ్డలకు అప్రతిష్ట అవమానాలు సమంగా పంచిస్తున్న ఓ కృత్రిమ యవ్వన రాశి. ఈ అమ్మ నాకొద్దు, అమ్మా నువ్వు నాకొద్దు. హరి గబగబా మేడమెట్లు దిగి పరిగెత్తాడు. సురేఖ వారిద్దామనుకుని ఒక అడుగు ముందుకు వేసింది. కానీ ఏ బలవత్తర శక్తో ఆమె నోరు పెగలనివ్వలేదు. ఎదురుగా నిలువుటద్దంలో కనిపించిన తన ప్రతిబింబాన్ని చూసి కలవరపడింది సురేఖ. నెరిసిన జుట్టుముడితో, ముడతలు పడ్డ ముఖంతో కళావిహీనమై వృద్ధాప్యంలో అడుగుపెట్టిన సుబ్బలక్ష్మమ్మ రూపం తన రెండు జళ్లకేసి, చెవుల రింగులకేసి, అన్నిటికంటే ఎక్కువగా తను ధరించిన బట్టలకేసి వేలు చూపిస్తూ విరగబడి నవ్వుతోంది అద్దంలో. కథ పేరు అమ్మా నువ్వు నాకొద్దు. రచించిన వారు పవని నిర్మలా ప్రభావతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేసి ఈ కథని విన్న తర్వాత మీకేమనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మరి ఇంత మంచి కథను మనకు అందించినటువంటి రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.